Praise the lord. మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన రక్షకుని పేరట ప్రైజ్ the lord. ఈ రోజున దేవుని వాక్యాన్ని ఆ, మన వాడుక భాషలో మనకు అర్థమయ్యే విధంగా చెప్పుకుందాం. ఆ మనతో పాటు ఉన్నటువంటి వాళ్ళు నలుగురు కలిసి ఆ ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకునేటప్పుడు ఆ మాట్లాడుకునేటువంటి మాటల ద్వారా దేవుని వాక్యాన్ని తెలుసుకుందాం. ఎందుకంటే అర్థం కావటం కొరకు, తప్పుగా తీసుకోవద్దు, ఆ దేవుని వాక్యం అర్థం కావటం కొరకు. ఆ ఒకటొచ్చి అడుగుతా ఉన్నాడు, ఏమనంటే ఆ వీడికి చెప్పండిరా. ఒకడొచ్చి అడుగుతా ఉన్నాడు, ఈయనకి చెప్పండిరా, వీడు పట్టుకున్నదే నిజం అంటాడు, నేను పట్టుకున్నది అబద్ధం అంటాడు, నేను పట్టుకున్నది నేనున్నది సరైనది కాదని చెప్పనని అంట. వీడు అనుకున్నదే వీడు చేసేదే నిజమని లోకమంతా, ఒక ప్రాంతం కాదు లోకమంతా తిరుగుతూ ఉన్నాడు అని చెప్పనని ఆ నలుగురు మనుషులతో చెప్తా ఉన్నాడు అనుకోండి. చెప్తా ఉంటే ఈ ఒక్కడు ఏం చేస్తాడంటే, తాను అనుకున్నదే నిజం అని చెప్పని అని అనుకున్నటువంటి మనుషుడు, ఆ అయ్యా నేను కూడా నేను కూడా ఒకప్పుడు ఇదిగో నన్ను పట్టుకొచ్చిండుగా వీడిలాగానే మీలాగానే ఉన్నా, వీడిలాగానే మీలాగానే ఉన్నా. తర్వాత నాకు అర్థమైంది. ఏమని అర్థమైందంటే, రోమాపత్రిక మూడో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో రాయబడినటువంటి విషయం నాకు అర్థమైంది. చూద్దాం. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యమిచ్చుచున్నారు. ఈ మధ్యలో ఉన్న మనిషి ఏం చెప్తా ఉన్నాడంటే, మీకులాగా వీడికి లాగా మీకులాగా నేను కూడా అప్పుడు అట్లాగే ఉన్నా. ఏమని ఉన్నా అంటే, నేను పట్టుకున్నదే నిజం, నాదే కరెక్టు, తాను పట్టిన కుందేలకి మూడే కాళ్ళు అంటారు చూడండి, అట్లాగా నాదే రైటు అని చెప్పనని నేనున్నా. కానీ కాదు కాదు, ఇది దేవుంది, అలాంటి ఇలాంటి దేవుంది కాదు, ఆకాశమందలి దేవుడు తీర్మానం చేసిండు. ఆ మనుషులలో దేవుని రక్షణ బయలుదేరుతుంది, ఆ మనుషులే దానికి సాక్షులై ఉంటారు అని దేవుడు తీర్మానం చేసిండు.
ఆ తీర్మానం చేసిన వాక్యం ఇక్కడ ఉంది. ఏముంది? ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. అంటే ధర్మశాస్త్రము పాత నిబంధన గ్రంథం తోసివేసి తోసివేసి దేవుని నీతి బయలుపడతా ఉంది. ఆ నీతి ఏందయ్యా అంటే, ఆ తోసివేయబడినటువంటి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మనుషులు ఉన్నారు కదా, వారు సాక్ష్యం చెప్తా ఉన్నారు. తర్వాత ఆ ప్రవక్తలను దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. ఈ తోసివేయబడినటువంటి ధర్మశాస్త్రము అలాగనే అందులో ఉన్నటువంటి సేవకులు ఉన్నారు చూడండి, వారు అనగా మోషే మోషే మోషేతో పాటు ఉన్నటువంటి దావీదు, వీళ్ళు సాక్ష్యం చెప్తా ఉన్నారు. తోసివేయబడినటువంటి ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి మనుషులే సాక్ష్యం చెప్తా ఉన్నారు. అయ్యా మేము కూడా అప్పుడు అట్లాగనే అనుకున్నాం, మేము కూడా అప్పుడు అట్లాగే అనుకున్నాం అని చెప్పినని సాక్ష్యం ఇస్తా ఉన్నారు. ఎవరి గురించి అంటే పాపుల రక్షకుడైనటువంటి ఈ మధ్యలో ఉన్నటువంటి మనుషుడు ఉన్నాడు కదా, చెప్తా ఉన్నాడు చూడండి, నేను నమ్ముకున్నా అని చెప్పానని ఆయన గురించి, ఆయన గురించి సాక్ష్యం ఇస్తా ఉన్నది. దేవుని నీతి ఏంది? దేవుని నీతి ఏంది? ఒకసారి మనం చూసినట్లయితే దేవుడు ఆకాశమందుండి ఆయన తీర్మానం చేసినటువంటి తీర్మానం ఏమిటంటే, మనుషుల మధ్యలో మనుషుల కొరకు పాపము కొట్టివేయబడినట్లు మనుషులందరూ కూడా నీతి చేత పవిత్రత చేత స్థాపించబడినట్లు క్రీస్తు అనేటువంటి మనుషుడు మనుషులలో నుంచే దేవుని కుమారుడుగా దైవాంశ సంభూతుడుగా నిర్ణయించబడ్డాడు. ఈ నిర్ణయించబడినటువంటి మనుషుని గూర్చి ఈ మనుషులలో ఉన్నటువంటి నా బోట్ లాంటి వాళ్ళు, ఈ నన్ను పట్టుకొచ్చిండుగా నాలాంటి వాళ్ళు సాక్ష్యం చెప్తా ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును కాక. అర్థమైందా? దేవుడు అనగా మన రక్షకుడైనటువంటి క్రీస్తు ఈ రోజున దేవుడు నిర్ణయించినటువంటి దేవుని నీతి కార్యం, దేవుని వాక్యం ఈరోజు మనకి వాగ్దానం చేస్తా ఉంది. దేవుని యొక్క అమూల్యమైనటువంటి రక్తము చేత కడగబడి పాపములో నుంచి రక్షించబడి విమోచింపబడి ఆయన నిష్కళంకమైనటువంటి పవిత్ర రక్తం, నిష్కళంకమైనటువంటి పవిత్ర రక్తం. ఈ నలుగురు ఉన్నారు చూడండి, వారిలో ఆ యోసేపు ఆ మరియకి ఆ కాబోయేటువంటి భర్త అయినటువంటి యోసేపు కూడా ఒకానొక సందర్భంలో ఈ నలుగురు మధ్యలో ఉండి అలాగనే ఆలోచన చేసిండు.
నేనేదో మంచి పిల్ల అని చెప్పి నన్ను పెళ్లి చేసుకుందాం అనుకోని ఆలోచన చేస్తే ఇది ఎక్కడ బాగోతు, ఇది ఎక్కడ ఎవరు ఇంతవరకు తాళే గట్ల ప్రధానమైంది అంతే. అంటే ఎంగేజ్మెంట్ అనుకోవాలి, మనకు అర్థమైంది. ప్రధానమైంది ఆ ఎంగేజ్మెంట్ అయింది, ఆ ఎంగేజ్మెంట్ అనుకోవాలి, ఎంగేజ్మెంట్ అయింది, పెళ్ళి ఇంకా కాల. ఆ ఎంగేజ్మెంట్ అయిన తర్వాత తెలిసింది ఆమె గర్భంతో ఉందని. ఇక ఆలోచన చేస్తాడు, ఈ ఏదంటే ఇట్లాగనే ఉండని కొన్ని రోజులు కొన్ని రోజులు గడిచిన తర్వాత రహస్యంగా ఎవరికి తెలియకుండా వదిలిపెట్టేద్దాం, పోతే పోయింది వదిలిపెట్టేద్దాం అని చెప్పినాను. ఇట్లా ఆలోచన చేసుకుంటా ఉంటే మత్తయి సువార్త మొదటి అధ్యాయంలో రాయబడి ఉన్నది, దేవుని దూత ప్రత్యక్షమయ్యి యోసేపుని బలపరుస్తుంది. నీవు తప్పుగా అనుకోకు, ఆమె నీవు అనుకున్నట్టు ఉత్తమురాలే, ఆమె ఉత్తమురాలు, నీవు అనుకున్న దానికంటే కూడా ఉత్తమురాలు. ఎట్లాగా? దేవుని యొక్క కృపను పొందుకుంది, దేవుని కృపను పొందుకుంది. అంతమంది ఉన్నారు కదా స్త్రీలు, వారందరిలో నుంచి దేవుడు సెలెక్ట్ చేసుకున్నాడు క్రీస్తు ఆమె ద్వారా పుట్టాలని. ఆ వంశంలో ఇంకా ఉన్నారు, కానీ ఈమెకి దేవుని కృప ఉంది. యోసేపు నువ్వు అనుకున్నట్టు ఆమె ఉత్తమురాలే. ఎంత ఉత్తమురాలంటే దేవుని చేతనే ఆ ఉత్తమమైన స్త్రీ, దేవుని చేతనే నిర్ణయించబడ్డది. ఆ ఉత్తమమైనటువంటి స్త్రీకి రక్షకుడు జన్మించబోతా ఉన్నాడు. అది మనుషుని ప్రమేయం వల్ల కాదు. కాబట్టి ఆమెను విడనాడొద్దు, మంచిదే ఆమె, ఆమెను చేర్చుకో అని చెప్తే తర్వాత చేర్చుకొని ఈ మనుషుడు ఉన్నాడు కదా, మొదట ఒకడు పట్టుకొని వచ్చిండు కదా, ఈ మధ్యలో ఉన్నటువంటి ఈ మనుషునితో కలిసిపోయి ఈ మనుషుని పాట పాడటం మొదలుపెట్టాడు. ఏమని అటు ఉన్నటువంటి వాళ్ళల్లో నుంచి ఈ మనిషిలోకి వచ్చి ఇక్కడ వీనికి అక్కడ వాళ్ళకి, వాళ్ళల్లో ఉన్న మనిషి ఇక్కడ ఉండి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. నిజమేనా రాజ్యలారా, నిజమే, నిజమే, నిజమేరా నాయన, నిజమే. లోకమంతా కూడా రక్షణ ప్రకటించబడతా ఉంది. ఈ రక్షణ ఈ మనుషులలో నుంచే బయలు విశ్వాసించబడి, ఈ మనుషుల్లో ఉన్నటువంటి అనేకుల చేత విశ్వసించబడి ఈయన గురించి సాక్ష్యం ఇస్తా ఉంది. ఇరవై రెండవ వచనంలో రాయబడి ఉంది, అది యేసుక్రీస్తు నందలి విశ్వాస మూలమైనదై నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉన్నది. అది యేసుక్రీస్తు నందలి ఉన్నటువంటి విశ్వాసము ద్వారా విశ్వసించే వారందరికీ దేవుని నీతి, అనగా దేవుని రక్షణ. క్రీస్తు మనకి నీతి, ఆయన మనకు రక్షణ. ఈ రక్షణ ఈ రక్షణ మనకి దేవుని నిర్ణయం అయి ఉంది, మనుషుంది కాదు. ఈ మనుషుల మధ్యలో ఉన్నటువంటి ఈ క్రీస్తు దేవుని యొక్క నిర్ణయం. ఆ నిర్ణయించబడినటువంటి క్రీస్తులోనికి మనమందరము రావాలి అని మనకు ముందున్నటువంటి అక్కడ ఉన్నారు కదా, అక్కడ ఉన్నారు కదా పెద్ద మనుషులు, వాళ్ళ ద్వారా సాక్ష్యం ఇవ్వబడతా ఉంది. అందుకే ధర్మశాస్త్రము ఆ ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపరచబడుచున్నది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. ఇప్పుడు ఇప్పుడు ఎరుగనటువంటి వారే ఎరిగి సాక్ష్యం ఇస్తా ఉన్నారు. ఏమని సాక్ష్యం ఇస్తా ఉన్నారంటే, దేవుని యొక్క వాగ్దానము ఈరోజు అదే సాక్ష్యము మనకి ప్రమాణం చేస్తా ఉంది. సా కీర్తన గ్రంథము నూట పదకొండు ఏడవ వచనం, ఆయన చేతి కార్యములు సత్యమైనవి న్యాయమైనవి. దేవుని యొక్క చేతి కార్యాలు సత్యమైనవి న్యాయమైనవి, తుడిచిపెట్టడానికి లేదు, తుడిచిపెట్టలేము. ఎందుకంటే దేవుడు తీర్మానించడు. తుడిచేస్తే పోతుందా? ఇట్లాగా తుడిచేస్తే పోతుందా? ఇట్లా అనుకుంటా ఉన్నాం అనుకోండి, చినిగిపోతుంది పేజీ. కానీ ఆయన యొక్క ఉద్దేశం ఉంది చూడండి, మార్చలేము. పుస్తకాలు కాలబెట్టినంత మాత్రాన, మనుషుల యొక్క నోరు మూపించినంత మాత్రాన చరిత్రను మార్చలేముగా. ఒకవేళ చరిత్రను కూడా మార్చినంత మాత్రాన దేవుని నీతిని మార్చలేముగా, మార్చలేము కదా. ఆయన చేతి కార్యాలు సత్యమైనవి. ఎందుకంటే దేవుడు నమ్మకమైన దేవుడు. నమ్మొచ్చు, నమ్మొచ్చు. న్యాయవంతుడు ఆయన. ఆ న్యాయవంతుడు ఆ మనుషుల మధ్యలో క్రీస్తుని ఏర్పరిచి, ఈ క్రీస్తు మీకు రక్షణ, నిరీక్షణ, స్థిరము. మీకు రక్షణ ఇస్తాడు. రక్షణలో నుంచి నిరీక్షణ కలిగినట్లయితే స్థిరమవుతారు. ఆమేన్. రక్షించబడినటువంటి మనము ఈ నిరీక్షణ కలిగి ఆయన కొరకు జీవించినట్లయితే స్థిరపడతాం. ఉత్తగా కాదు, నిత్య జీవము కొరకు స్థిరపరచబడతాం. కనుక ఈ మనుషుల మధ్యలో నివాసం చేస్తూ ఉన్నటువంటి, ఆయనకి వ్యతిరేకముగా ఉన్నటువంటి పూర్వం ఉన్నటువంటి ప్రవక్తలతో పాటు అంతకు మునుపు ఉన్నటువంటి ధర్మశాస్త్రము కూడా సాక్ష్యం ఇస్తా ఉంటే, ఆ ధర్మశాస్త్రాన్ని పట్టుకున్నటువంటి వారు, ఆ ధర్మశాస్త్రాన్ని బోధించినటువంటి వారు కూడా ఇప్పటికీ కూడా నమ్మనటువంటి స్థితిలో ఉంటా ఉన్నారు. వారు ఏ ఆలోచనకి లోబడక ఏ గ్రంథంలోని వాక్యం చెప్తూ ఉన్నారో ఆ వాక్యమే వారి ఆలోచన తప్పు అని చెప్తా ఉంది. అయినా కానీ వాళ్ళు నమ్మరు. వాళ్ళ చేతిలో ఉన్న ధర్మశాస్త్రం నీ ఆలోచన తప్పు అని చెప్తా ఉంది. కానీ వాళ్ళు ఏం చేస్తారంటే దాన్ని కొట్టి పడేస్తారు. ఈ చేతిలో ఉన్నటువంటి ఈ ధర్మశాస్త్రాన్ని ప్రకటించుకుంటా జీవిస్తూ ఉంటారు. రోమియోలకు మనం చదువుకున్నాం కదా ఇందాక, అదే విషయాన్ని చెప్తా ఉంది. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచున్నారు. దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలను సాక్ష్యం ఇచ్చుచూ ఉన్నారు. రెండో పేతురు రాసినటువంటి పత్రికలో ఉంటది. రెండో పేతురు కావచ్చు, ఆ పేతురు రాసినటువంటి పత్రికల్లోనే ఉంటుంది, అంత గుర్తులేదు. మొదటి పేతురు అన్నా రెండో పేతురు అన్నా నాకు తెలిసి రెండో పేతురు కావచ్చు. అందులో ఏముంటదంటే యేసు ప్రభువు శక్తుల మీద అధికారుల మీద అధికారం పొందిన వాడయ్యుండి దేవుని కుడి పార్శ్వంలో కూర్చుండెను అని రాయబడ్డది. దేవుడు కుడి పార్శ్వాన కూర్చుంది ఎవరు? దేవుని కుమారుడు యేసు ప్రభు. ఈ మనుషుల మధ్యలో రక్షకునిగా బయలుదేరిండు చూడ బయలుదేరిండు చూడండి. ఆయన మరణించి తిరిగి లేచి తిరిగి లేచినటువంటి ఆయన తన శిష్యులకి క్రమాన్ని బోధించి తిరిగి దేవుని కుడి పార్శ్వాన కూర్చున్నాడు. సాక్ష్యం చెప్తా ఉన్నారు. అంతకు మునుపు దావీదు కూడా చెప్తా ఉన్నాడు, ఆ ప్రభువు నా ప్రభువుకి సెలవిచ్చిన మాట ఏమై ఉంటది అర్థం? ప్రభు నా ప్రభువుకి చెప్పాను. దావీదుకు ప్రభు ఎవరు? అదే దావీదుకి నా ప్రభు అని చెప్తా ఉన్నాడు. ఎవరు వీళ్ళు? దేవునికి స్తోత్రం కలుగును కాక. ఆయన చేతి కార్యాలు సత్యమైనవి, న్యాయమైనవి. ఆయన నమ్మదగిన దేవుడు. అపనమ్మకం అనేదే వద్దు. నిర్భయంగా క్రీస్తుని వెంబడిద్దాం. ఆయనలో మనకి నిత్య జీవం ఉంది. అలాగ ప్రార్థించుకుందాం. కనికరము కలిగిన పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలమందు మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా నీ చేతి కను నీ చేతి కార్యములు సత్యమయ్యుండగా, న్యాయమయ్యుండగా, సత్యమైనటువంటి న్యాయమైనటువంటి యథార్థమైన మార్గంలో మమ్మను నడిపించుచు ఉన్న పరలోకపు తండ్రి, ఈ శ్రేష్టమైనటువంటి సత్య మార్గమునందు మమ్ములను తండ్రి స్థిరపరచుమని, బలపరచుమని, నిరీక్షణ కలిగి విశ్వాసమును తండ్రి వృద్ధి చేసుకొనుటకు సహాయమును దయచేయమని, ధర్మశాస్త్రమును అందులో ఉన్నటువంటి ప్రవక్తల వచనములను తండ్రి అంగీకరించేటువంటి, విశ్వసించేటువంటి హృదయాన్ని అంగీకరించి లేఖనాల యొక్క మర్మాన్ని బయలుపరచమని పరలోకపు తండ్రి నీ యందున్నటువంటి మాకు నిత్య జీవముతో పాటుగా మీ పరలోకపు జ్ఞాన వివేకములను అనుగ్రహించి క్రీస్తు రక్షకుడని, విమోచకుడని ఇదిగో నాయన లేఖనాలలో నుంచి గ్రహించులాగున నీ పరలోకపు శక్తి కలిగినటువంటి కార్యములను అనుభవించులాగున మీ కృపను మా పక్షముగా కనపరచమని సమస్త ఘనతను మీకు ఆపాదించి ఈ యొక్క వాక్యమును దీవించి ఆశీర్వదించమని ఉన్నతమైనటువంటి యేసుక్రీస్తు శక్తి కలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. సర్వోన్నతుడైన మన దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును కాక. ఆమేన్, ఆమేన్.